చివరికి నువ్వు రెస్టారెంట్ పెట్టాలనుకున్నా నా ఆస్తి మీదే, నా సంపాదన మీదే బ్రతికి నువ్వు నా సంపాదనే చూపించి ఆ డబ్బుతోనే రెస్టారెంట్ పెట్టుకోవాలి తప్ప నీకు నీకుగా ఆ సత్తా లేదు అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక ఆ మాట విని కోపంతో రగిలిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడు ఇక కార్తీక్ తన చేతిలో ఉన్న ప్రాపర్టీ లోన్స్ కాగితాన్ని ఇక చింపేస్తాడు. ఎప్పుడైతే కార్తీక్ అలా లోన్స్ కాగితాన్ని చింపేశాడో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక కార్తీక్ అంటూ ఉంటాడు, కట్టుబట్టలతో ఈరోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను. ఇల్లు వదిలి వెళ్ళిపోయి రెస్టారెంట్ స్టార్ట్ చేసి ఒకే ఒక్క సంవత్సరంలో, ఈరోజు డేటు గుర్తుపెట్టుకో తాత, ఒకే ఒక్క సంవత్సరంలో నేను బెస్ట్ రెస్టారెంట్ ఆఫ్ ది ఇయర్ అని నా రెస్టారెంట్కి అవార్డు వచ్చేలా చెయ్యకపోతే నా పేరు కార్తీకే కాదు అని కార్తీక్ అయితే శపథం చేస్తూ ఉంటాడు వాళ్ళ తాతతో. చూడు, నీకు ఇప్పుడు ఏది ముఖ్యం? ఆస్తి ముఖ్యమా లేకపోతే నా ఆత్మగౌరవం నీకు ముఖ్యమా, నా పరువు ప్రతిష్టలు ముఖ్యమా అని దీపని అడుగుతూ ఉంటాడు కార్తీక్. అప్పుడు ఇక దీప అయితే, నాకు మీ పరువు మర్యాదలే కావాలి, మీరు ఎవ్వరి దగ్గర తలంచుకోకూడదు అని కార్తీక్ మీద ఉన్న ప్రేమని అనుబంధాన్ని బయట పెడుతుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే దీప భుజం మీద చెయ్యి వేసి తనకి దగ్గరలాగా తీసుకొని, భార్య అంటే ఇలా ఉండాలి, ఎప్పుడూ కూడా భర్త గెలుపునే కోరుకోవాలి, అలాంటి భార్య నా భార్య, తనని అవమానించినా సరే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని బాధ పెట్టాలని దురుద్దేశం కూడా నా భార్యకి ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి ఇప్పుడే కట్టుబట్టలతో నేను నా భార్య నా కుటుంబాన్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతాము, నీ ఆస్తిలో రూపాయి కూడా మాకు అవసరం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఏమ్మా ఏమంటావు అని అంటూ ఉంటే, నువ్వేమంటే అదే అంటాను అని కాంచన అంటుంది. కాంచన, వాడేదో ఊగుతున్నాడని నువ్వేంటి వాడికి వంత పాడుతున్నావో అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. వంత పాడడం ఏముందన్నయ్యా అంటే నాకు కాళ్ళు లేవని నా భర్త నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయారు, అదేదో నా తప్పులాగా మీరు నన్ను బహిష్కరించారు, కానీ మీ మనవరాల కోసం మళ్ళీ ఆ పెళ్లి సంబంధమే తీసుకువచ్చారు. మీ మనవరాల్ని పెళ్లి చేసుకోలేదు, దీపని పెళ్లి చేసుకున్నాడని కార్తిక్ మీద కోపం పెంచుకొని కార్తిక్ని ఆఫీసులో అవమానించి పంపించేశారు. అలాంటి మీ ఓ చే దగ్గరికి అసలు ఎప్పటికి కూడా నేను రాను. ఇక నా చావైనా బ్రతికైనా నా కొడుకు కోడలతోనే వాళ్ళతోనే బయటికి వెళ్ళిపోతాను. ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉంటే అదే ఒక గొప్ప భవనం అని కాంచన అంటూ ఉంటుంది. ఇక కార్తీక్, దీప అలాగే అనసూయ, కాంచన నలుగురు కూడా బయటికైతే వచ్చేస్తారు. ఇక వాళ్ళని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అసలు బావలో ఇంత ప్రేమ దాగుందా?
నేను అస్సలు ఊహించలేదు దీపంటే ఇంత ప్రేమని దాచుకున్నాడా అంటే ఈ ప్రేమ ఇప్పుడుది కాదు ఎప్పుడుదో అయి ఉంటుంది అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఇక అను అంటూ ఉంటుంది. తరువాత శివన్నారాయణ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన శివన్నారాయణతో జరిగింది తెలుసుకున్న దశరథ అయితే అంటూ ఉంటాడు, అసలు ఏం చేస్తున్నారు నాన్న? ఎందుకు మీరు కార్తీక్ ఇంత అన్యాయం చేస్తున్నారు? కార్తీక్ తన ఇష్టమైన దీపమెడలో తాళి కట్టాడని మీ మనవరాలు తను చెప్పిన మాటలు విని మీరు వెళ్ళి అక్కడ ఆ ఇంటిని ఖాళీ చేయమన్నారా? అసలు ఎందుకు నాన్న మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఏం చేశాడు కార్తీక్? తన ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. చిన్నప్పటి నుంచి మనం జ్యోత్స్నకి కార్తీక్కి పెళ్ళంటే మనకి ఇష్టం ఉందో లేదో మనం చూసుకున్నాం తప్ప అసలు కార్తీక్ ఇష్టమో లేదో అని ఒక్క మాట కూడా వాడిని అడగలేదు. కానీ చివరికి వాడు నిశ్చితార్థానికి కూడా దగ్గరికి వచ్చాడు. మరి ఏం చేసిందో తెలీదు కానీ జ్యోత్స్న మిమ్మల్ని పూర్తిగా మార్చేసింది. జ్యోత్స్న వల్లే, మాటలు వినడం వల్లే మీరు ఇలా తయారయ్యారు అని దశరథ అంటూ ఉంటాడు. అంటే నాకు జరిగిన అన్యాయాన్ని పక్కన పెట్టేయమంటావా డాడీ అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నీకు జరిగింది అన్యాయమే. అసలు సమాజంలో ఎంతమంది ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో, ఎంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు మధ్యలోనే ఆగిపోతున్నాయి. ఇవన్నీ చూసుకుంటే నీదేమీ అంత పెద్ద గొప్ప ప్రేమేం కాదులే అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక తర్వాత దీప అయితే అంటూ ఉంటుంది కార్తీక్తో, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం బాబు అని అంటూ ఉంటే అప్పుడే దాసు అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న కార్తీక్ దీప కాంచనమ్మల్ని చూస్తాడు. చూసి ఆగండి, ఏంటిదంతా అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తుంది కాంచన అయితే. అసలు ఎందుకు శివన్నారాయణ గారు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు దాసు. ఆ తర్వాత ఇక కావ్య అయితే ముందుగా బిర్యానీ, ఉప్మా బిర్యానీ అనే రెసిపీని అయితే వండుతుంది. అందరికీ కూడా దాన్ని ఫ్రీగానే ఇస్తుంది. ప్రతి ఒక్కళ్ళు సిగ్నల్ దగ్గర అలాగే ఎవరైతే ఆగుతున్నారో వాళ్ళందరికీ కూడా తను పాంప్లెట్లు పంచుతుంది. అలాగా దీప అయితే కార్తీక్తో చాలా చనువుగా ఉంటూ ఇక రెస్టారెంట్ని బెస్ట్గా అంతా కూడా వాళ్ళ దగ్గరే కొనేలాగా చేసుకుంటుంది. ఇక జ్యోత్స్న వాళ్ళ రెస్టారెంట్ కంపెనీకి అయితే ఎవరు కూడా చాలా తక్కువగా వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు నోటెంటో కూడా ఉప్మా బిర్యానీ ఉప్మా బిర్యానీ అని అంటూనే ఉంటారు. అది విని ఒక్కసారే ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. షాక్ అయిపోతూ అలా ఉండిపోతాడు శివన్నారాయణ. తర్వాత సంవత్సరం తిరిగి వస్తుంది. బెస్ట్ రెస్టారెంట్ ఆఫ్ ది ఇయర్ కింద ఇక పేర్లైతే సెలెక్షన్ చేస్తారు. ఆ పేర్లో బెస్ట్గా ఎవరైతే కుకింగ్ చేశారో వాళ్ళకి అవార్డు దక్కుతుందని యాజమాన్యం చెప్తూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే అందరూ ఎదురుగుండానే ఉప్మా బిర్యానీ రెసిపీని అయితే ట్రై చేస్తుంది. ఇక అందరూ కూడా ఆ రెసిపీని అందరూ కూడా తింటారు. ఆ రెసిపీని తిని వందకి వంద మార్కులైతే దీపకి వేస్తారు. అలా దీప కార్తిక్ అనుకున్న శపథాన్ని, శివనారాయణ ముందు చేసిన శపథాన్ని స్టేజ్ మీద సంవత్సరం తర్వాత అదే రోజున అదే డేట్కి మొత్తం కూడా సెట్ చేస్తుంది. ఇక అక్కడికి అందరూ కూడా వస్తారు. అలాగే అక్కడికి మిత్ర, దశరథ అందరూ కూడా వస్తారు. ఇక జ్యోత్స్న అయితే అయిపోయింది, దీప మరింత దగ్గరైపోయింది బావకి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అవార్డు ఫంక్షన్కి వస్తాడు. అవార్డు తీసుకుంటున్న కార్తిక్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. తను కూడా పూజలిస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.